Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఆలూ ఫ్రై అండి. చాలా బాగుంటుంది. అచ్చు కంద బచ్చల కర్రీ ఎలా ఉంటుందో అలాగే చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పప్పు, పప్పుచారు, సాంబార్ దేనికైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. అది నేను ఎలా చేసినా మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను 2 బంగాళదుంపలు, 2 ఇలా చిన్న సైజు కట్టలో పాలకూర తీసుకున్నానండి. ఇది అంతా నీట్గా కట్ చేసి వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే బంగాళదుంపలు కడిగి ఇలా కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఉడికిపోయాయి. మనకి ఈ బంగాళదుంపలు అనేది ఇలా నొక్కుతుంటే మెత్తగా ఉన్నాయి కదా. ఈ విధంగా ఉన్నప్పుడు పొట్టు అంతా తీసేసుకొని పైన పీల్ అంతా తీసుకుని ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట చేత్తో. ఇలా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కూడా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని మగ్గనివ్వాలి బాగా. ఊరికనే మగ్గిపోద్ది కదండి పాలకూర అంటే. చూడండి, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి 1 మినిట్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి పాలకూర. చూడండి, 1 మినిట్ తర్వాత ఉడికిపోయింది. మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను కూడా ఇందులో వేసేసుకొని సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రసం, సాంబారు, పప్పు దేనికైనా సరే నంచుకొని తినటానికి బాగుంటుంది అనమాట. మూత పెట్టి 1 మినిట్ స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. మగ్గడానికి ఏమీ ఉండదు, ఇది జస్ట్ సాల్ట్ కరగడానికి అనమాట. 30 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. తీసిన తర్వాత, మూత తీసిన తర్వాత చూడండి ఎలా ఉందో, మనకి రెడీ అయిపోయింది కదా. అంతే అండి, చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు లాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా చేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది కదా. రెసిపీ అనేది బోర్ కొట్టకుండా ఉంటుంది. చూడటానికి ముద్దలా అనిపించిన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే thanks for watching.